Hello brother, Harihara Veeramallu movie release కాబోతుంది. దాని మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి? ఎలా ఉంటుంది అనుకుంటున్నారు మూవీ?
హరిహర వీరమల్లు అనేది పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ టైం పీరియాడిక్ ఫిలిం చేస్తున్నారండి. సో ఇది చాలా బాగుండబోతుందని చెప్పేసి ఆ విజువల్స్ చూసినా, ఆ మేక్ ఓవర్స్ చూసినా, ఆ సాంగ్స్ చూసినా అర్థమవుతుంది. కీరవాణి గారు మంచి మ్యూజిక్ ఇచ్చినట్టు కూడా కనిపిస్తుంది విజువల్స్లో, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ అవి. అదేవిధంగా సినిమా అనేది ఇప్పటి వరకు తెలుగు ఇండస్ట్రీలో ఒక రికార్డు ఉంది. మీకు పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు కూడా చెప్తున్నారు, ఇప్పటి వరకు చిన్న చిన్న డైరెక్టర్లు పవన్ కళ్యాణ్తో చేస్తేనే అది ఒక సెన్సేషను, ఒక విజువల్ ఫీస్ట్ అన్నట్టుగా మాట్లాడారు. ఇప్పుడు ఒక మంచి డైరెక్టర్, ఒక national award winning director story ఇది, ఒక కొత్త డైరెక్టర్ జ్యోతి కృష్ణ. సో వీళ్ళందరి యొక్క సమిష్టి కృషితో మంచి మంచి అవుట్పుట్ అయితే వచ్చిందని చెప్పేసి మేము నమ్ముతున్నాం. ఖచ్చితంగా ఈ మూవీ అనేది తెలుగు ఇండస్ట్రీ, ఇప్పుడు మనకి దేశంలో బిఫోర్ బాహుబలి, మూవీ ఇండస్ట్రీలో బిఫోర్ బాహుబలి, ఆఫ్టర్ బాహుబలి అనేటట్టుగా ఉంది కాబట్టి ఆ రికార్డ్స్ని దాటి, ఆ రికార్డ్స్ని ఖచ్చితంగా క్రాస్ చేసి ఈ హరిహర వీరమల్లు పవన్ కళ్యాణ్ గారికి ఒక మంచి, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి అయితే కానీ, మూవీ ఫ్యాన్స్కి అయితే కానీ, తెలుగు ఇండస్ట్రీకి అయితే కానీ మరొక విజయాన్ని తీసుకొచ్చి పెడుతుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాం అన్న.
కానీ మీరు అన్నారు చిన్న డైరెక్టర్తో చేసినా కానీ పెద్ద హిట్ అయింది. అసలు ఈ సినిమాకి అయితే ఇద్దరు డైరెక్టర్స్, ఒకళ్ళేమో national award winning director Krish గారు, తర్వాత జ్యోతి కృష్ణ. ఆయన ఒక రెండు సినిమాలు తీశారు కానీ ఎక్కువ ఆడియన్స్ తెలియదు. మరి ఇద్దరు డైరెక్టర్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు, దీని గురించి ఏమంటారు? ఐడియా మీకు ఉందా? జ్యోతి కృష్ణ గారు ఇంతకుముందు సినిమాలు చూసారా?
ఆయన ఇంటర్వ్యూస్ చూశానండి. ఆయన ఏదో కొన్ని వాటిల్లో మంచి మంచి స్టోరీల్లో ఇన్వాల్వ్ అయ్యాను అన్నట్టుగా చెప్పుకొచ్చారు. సో ఆయన గురించి అయితే పెద్ద అవగాహన లేదు, బట్ క్రిష్ గారి యొక్క స్టోరీ గురించి అయితే మంచి నమ్మకం ఉంది. అదేవిధంగా మన ఇప్పుడు ప్రొడ్యూసర్ గారు ఏఎం రత్నం గారు కూడా ఒక సత్యాగ్రహి అనే సినిమా స్టార్ట్ చేసి అలాంటి సినిమా నుంచి బయటకు వచ్చేసామని చెప్పి చెప్పుకొచ్చారు. సో నిజంగా సత్యాగ్రహి అంటే పవన్ కళ్యాణ్ గారికి యాప్ట్ టైటిల్ అది. ఆయనకి సత్యానికి, ఆయన అయితే సత్యానికి నిలబడతాడు. ఆయన ఆగ్రహం వస్తే ఒక తుఫాన్ లాంటి వ్యక్తి. సో ఆయనకి ఏంటంటే అలాంటి టైటిల్స్ రీల్లో కాదు రియల్గా చూపించాలని చెప్పి ఆయన ఆ స్టోరీ నుంచి విరమించుకున్నాను అన్నట్టుగా చెప్పుకొచ్చారు. సో ఇలాంటి ఒక సమిష్టి కృషి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక మంచి, అంటే ఇది ఒక డైరెక్టర్ అనే కాదు, ఒక ప్రొడ్యూసర్ అనే కాదు, ఇలా ఒక 5 సంవత్సరాలు ఒక స్టోరీ మీద కూర్చుని వాళ్ళు ఎంతో నమ్మితే కానీ ఆ స్టోరీ మీద కూర్చుని ఉండరు కదా. ఒక హీరోయిన్ తన లైఫ్ ఒక 5 years of కెరియర్ని పక్కన పెట్టి ఒక నుంచుందంటే, ఒక ప్రొడ్యూసర్ ఒక సెట్ని మొత్తం 5 సంవత్సరాలు హోల్డ్ చేయగలిగారంటే ఎంత నమ్మకం ఉండకపోతే ఇలాంటివి చేయగలుగుతారు.
ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు కీరవాణి గారు లాంటి మ్యూజిక్ సెన్సేషన్ కానీ ఇవన్నీ కూడా మరొక ఆస్కార్, మరొక నేషనల్ అవార్డ్ అలాంటి స్టేజ్కి వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం అన్న.
కానీ టికెట్ ప్రైజెస్ హైక్ అయ్యాయని విన్నాము. తక్కువలో ఉంటే లార్జర్ ఆడియన్స్కి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కానీ మరి ఆయన ఒక డిప్యూటీ సీఎం కూడా, దీని గురించి మీరేమంటారు?
అది రియాలిటీలోకి వెళ్తే కానీ చెప్పలేమన్నా. ఎందుకంటే మూవీ ప్రైజెస్ అనేది ఎప్పుడు కూడా ప్రతి సినిమాకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇస్తానే ఉంది ఈ రోజు వరకు. నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఏ సినిమాకు కూడా వాళ్ళు అబ్జెక్షన్ చెప్పలేదు. బట్ థియేటర్ వాళ్ళు ఎంత చిత్తశుద్ధిగా దీన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు, ప్రొడక్షన్ హౌస్ ఎంత దానికి స్టిక్ ఆన్ అయి ఉంది. సో అక్కడికి వెళ్ళి రియాలిటీలోకి వెళ్ళి ఆ ఫెసిలిటీస్ ఉండి అంతవరకు పెట్టగలిగితే అది ఓకే, వెల్ అండ్ గుడ్. చిన్న చిన్న థియేటర్లకు కూడా దానికి సున్నాలు రంగులు పెచ్చులు ఊడిపోయే థియేటర్లకు కూడా వీళ్ళు ఆ ప్రైస్ పెట్టారంటే ఖచ్చితంగా జనాలు ఒకరోజు చూస్తారు. ఫ్యాన్స్ అయితే ఖచ్చితంగా 2 రోజులు షో కంట్రోల్ చేస్తారు సినిమాని. ఆ 2 రోజుల తర్వాత ఏం జరుగుద్ది అనేది సినిమా మీద, స్టోరీ మీద, అక్కడ ఉన్న ప్రైస్ నాకు తెలిసి ఫస్ట్ 2 రోజులే ఉంటుంది ఆ ప్రైస్ కూడా. ఖచ్చితంగా ఒక 2 రోజులు పెట్టగలుగుతారు తప్పితే అదే ప్రైస్ని కంటిన్యూ చేస్తారని అయితే అనుకోవట్లేదు.
తక్కువ ప్రైస్ ఉన్నా ఎక్కువ ప్రైస్ ఉన్నా స్టోరీలో కంటెంట్ ఉంటేనే ముందుకెళ్ళేది, లేదా 2-3 రోజులు అయిపోయింది అంటారు. మీరు ఇందాక నా సత్యాగ్రహం మూవీ గురించి ఏఎం రత్నం గారితో పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నారు. ఒకవేళ ఆ సినిమా తీసుంటే పాలిటిక్స్లోకి వెళ్ళుండేవాడిని కాదేమో అని అన్నారు. ఒక ఫ్యాన్గా, ఒక ఆడియన్గా మీకు ఆయన పాలిటిక్స్ వైపు రావడం నచ్చిందా, లేదా సినిమాల మీద ఆయన ఫోకస్డ్గా ఉంటే బాగుండేది అనుకుంటున్నారా?
నాకు తెలిసినంత వరకు ఆయన పాలిటిక్స్లోకి రావడం వల్లే మాలాంటి వాళ్ళు కొంచెం మాట్లాడుతున్నామన్నా, కొన్ని విషయాలు తెలుసుకుంటున్నామన్నా. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక గవర్నమెంట్ ఫామ్ అయింది, పాలిటిక్స్ ఇంత సెన్సేషన్గా ఉంది అంటే one and only Pawan Kalyan. Without Pawan Kalyan A sensation ఉండదు. మీరు ఎలా చూసుకున్నా సరే ఇప్పుడు అపోజిషన్ గవర్నమెంట్ కూడా ఏం చేస్తుంది, పవన్ కళ్యాణ్ పేరు చెప్తేనే అది జనాలకు రీచ్ అవుతుంది అని చెప్పేసి పాపం ఆయనకి సంబంధం లేని విషయాల్లో కూడా ఆయన ఇన్వాల్వ్ చేసి తిట్టడానికి, లాగడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఎందుకు మన సినిమా ఇండస్ట్రీలోనే చిన్న ఇష్యూ, ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్కి ఏదో అన్యాయం జరిగిందని చెప్పి కూడా వాళ్ళు ఏమైనా మోటివేట్ చేశారు, పవన్ కళ్యాణ్ పేరు చెప్పు, వాళ్ళ మదర్ని తిట్టు, నీకు అది హైలైట్ అయిపోద్ది. సో పవన్ కళ్యాణ్ కానీ మెగా ఫ్యామిలీ కానీ ఒక సాఫ్ట్ టార్గెట్ ఇండస్ట్రీలో ఖచ్చితంగా వాళ్ళ పేర్లు చెప్తే అది కొంచెం సెన్సేషన్ అవుతుంది, ఎక్కువ రీచబిలిటీ ఉంటుంది అనేది జనాలు. మీరు గత ప్రభుత్వంలో చూసుంటారు, కొంతమంది ఆ పేర్లు చెప్పుకునే కొన్నాళ్ళు వాళ్ళు నాకు తెలిసి వాళ్ళ కుటుంబాలు గడుపుకున్నారని నేనైతే నమ్ముతున్నా. సో జనాలకి ఎప్పుడు కూడా ఆ సెన్సేషన్ కావాలి, ఖచ్చితంగా ఆ సెన్సేషన్ కోసమే వాళ్ళు ఆ పేర్లను వాడతారు. వాళ్ళకి సంబంధం లేని విషయాల్లో కూడా అవి వాడడానికి ట్రై చేస్తూ ఉంటారు. మీరు ఇంకో వేరే రకంగా తీసుకోవాలనుకుంటే గత ప్రభుత్వంలో చూశారు, ఓన్లీ పవన్ కళ్యాణ్ పేరు చెప్తేనే మినిస్ట్రీ, తిడితే మినిస్ట్రీ, వాళ్ళని దూషిస్తే మినిస్ట్రీ, వాళ్ళ పార్టీని కించపరిస్తే మినిస్ట్రీ, అట్లా నడిచింది గత ప్రభుత్వం. ఇప్పుడు కూడా ఆ పార్టీ బయటకు వచ్చినా కూడా అది పందాలో వెళ్తుంది అది. సో ఇప్పుడు ఉన్న గవర్నమెంట్కి కూడా మీరు చూసుకోవచ్చు, చంద్రబాబు నాయుడు గారిని లోపల పెట్టిన తర్వాత జరిగిన పరిణామాలు చూడొచ్చు. ఏదైనా పార్టీ నాయకుడు అయితే దాన్ని లబ్ధి పొంది దాని గురించి స్వార్థంతో వాళ్ళందరినీ కవర్ చేసుకుని వాళ్ళ లీడర్లని లాగేసుకుని ఏదో చేయడానికి ట్రై చేస్తారు. కానీ ఈయన అలా చేయలే, సత్యానికి నిలబడ్డాడు, నిజాయితీగా ఉండాలనుకున్నాడు, అలాంటి జంపింగ్ బ్యాచ్ని ఎక్కువ ఎంకరేజ్ చేయకూడదు అనుకున్నాడు. కొంచెం నిబద్ధతగా ఆయనకున్న దాన్నే ఉన్న దాంట్లో మరీ తగ్గి, మీరు ఆ రోజు చూస్తే లీడర్లు మీకు ఆయనకి సపోర్ట్ చేసే లీడర్లు హరిరామ జోగి గారు కానీ, ఇంకా ముద్రగడ పద్మనాభం గారు కానీ, ఇలాంటి నాయకులు కూడా మీరు 50 డిమాండ్ చేయండి, 60 డిమాండ్ చేయండి, ముఖ్యమంత్రి పదవిని షేరింగ్ అడగండి, ఇట్లాంటి విషయాలు ఎన్నో చెప్పారు. కానీ ఆయన ఏంటంటే ఆయన ఎంతవరకు వెళ్తాడనేది ఆయనకి కంఫర్టబుల్ అనుకుంటే వింటాడు, కంఫర్టబుల్ అనుకోకపోతే నో. అక్కడ నో చెప్పాడంటే ఇంకంతే, దానికి మళ్ళీ డిస్కషన్ ఉండదు, డిబేట్ ఉండదు. మీరు రీసెంట్గా ఒక ఇష్యూ చూశారు న్యూస్లో, ఏదో స్పెక్యులేట్ అయిన తర్వాత జనసేన నుంచే ఒక ప్రెస్ రిలీజ్ అయింది, ఏమని అదే మళ్ళీ రెండో విడత భూములకి సేకరణకి జనసేన అనేది నో చెప్పింది, అందుకని ఇది మళ్ళీ విడతకు ముందుకెళ్ళట్లేదని చెప్పేసి అక్కడ ఆగిపోయింది.
అవును.
సో ఆయన ఏదైనా ఒక విషయాన్ని జనానికి తీసుకెళ్లాలనుకున్నా, జనానికి చెప్పాలనుకున్నా ఆయనకంటూ ఒక నిబద్ధత ఉంటుంది. ఆ నిబద్ధత ప్రకారంగా ఆయన ముందుకెళ్ళడానికి ట్రై చేస్తాడు.
నమస్తే అండి. హరిహర వీరమల్లు రిలీజ్ కాబోతుంది, దాని మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉండబోతుంది అంటారు మూవీ?
కంపల్సరీ బాగుంటుంది అన్న పిక్చర్. ట్రైలర్ కట్ చేయక ముందు వరకు కూడా పెద్ద ఎక్స్పెక్టేషన్స్ లేవు. ట్రైలర్ కట్ చేసిన తర్వాత నాకు నమ్మకం వచ్చింది మూవీ మీద. అది చాలా బాగుంది, మంచి కథతో వస్తున్నాడు పవన్ కళ్యాణ్ అని ఈసారి అనుకుంటున్నాం మేము.
ఓకే, ఇప్పుడంతా కూడా
యాక్చువల్గా నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కాదు సినిమా పరంగా, నాకు ఎన్టీఆర్ అంటే ఇష్టం, జూనియర్ ఎన్టీఆర్ అంటే అభిమానం.
ఓకే ఓకే
కానీ పాలిటిక్స్ ఫాలో అయిన కాడి నుంచి పవన్ కళ్యాణ్ నేను ఇష్టపడుతున్నాను.
ఓకే ఓకే ఇప్పుడంతా స్టార్టింగ్ ఫ్రమ్ 100 crores, 200, 500, 1000 అంటున్నారు. దీనికి ఎంత రేంజ్ వరకు వెళ్ళొచ్చు అంటారు?
ఎంత రేంజ్ వరకు ఈ కలెక్షన్స్ వెళ్తాయని అనేది పవన్ కళ్యాణ్ విషయంలో మనం మాట్లాడకూడదు, ఎందుకంటే అబవ్ ఉంటాడు ఆయన.
అవును,
ఈ కలెక్షన్లో ఇవన్నీ ఆయన ఎప్పుడు చూసుకోలేదు, సెంటర్స్ ఇవన్నీ ఆయన చూసుకోలేదు. ఆయన ఎప్పుడు ప్రజా పరిపాలన ఎలా చేయాలి, ప్రజల్లో సేవ ఎలా చేయాలన్న తపన తప్ప ఈ కలెక్షన్ గురించి ఆయన ఆలోచించడు.
కరెక్ట్ కరెక్ట్.
కాబట్టి ఆ సబ్జెక్ట్ మీద మనం ఆలోచించడం కూడా పెద్ద కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈ 2000 కోట్లు 3000 కోట్లు అబోవ్ ఆయన మోడీ పిలిచి ఎలివేషన్ ఇచ్చే క్యాండిడేట్ ఆయన. ఇది కాదు, సినిమాలు కంపేర్ చేయకూడదు పవన్ కళ్యాణ్లో రికార్డ్స్ ఆయన కాదు.
కరెక్ట్ కరెక్ట్.
ఫస్ట్ డేనే ఎక్స్ట్రాడినరీ కలెక్షన్స్ వస్తాయి, ఫ్లాప్ అయినా కూడా ఆయనకి.
ఫ్లాప్ సినిమాకే రికార్డ్ కలెక్షన్స్ వస్తాయి.
కాబట్టి ఆ రికార్డ్ కలెక్షన్స్ వస్తాయి కాబట్టి కలెక్షన్ అనేది అబోవ్ పవన్ కళ్యాణ్ షూర్, దాంట్లో మాత్రం చెప్పొచ్చు.
అవును. టికెట్ ప్రైజెస్ పెంచారు అంటున్నారు, దాని గురించి మీరేమంటారు?
మరి పెద్ద బడ్జెట్ కదన్నా, మరి పెద్దది అయింది, ఎప్పటి నుంచో ఉంది. పాపం ప్రొడ్యూసర్ కూడా ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాడు, మరి అతను కూడా రికవరీ అవ్వాలి కదా పాపం.
అవును
అని చూసి దాని రీజనబుల్ రేట్లోనే ఉంటుంది. ఇంకోటి డిమాండ్ని బట్టే కదా ప్రైస్, పవన్ కొన్న క్రేజ్ని బట్టే 100 రూపాయలు ఎక్కువ పెట్టైనా ఎవరైనా కొంటారు క్రేజ్ని బట్టి, అంతేగాని మిమ్మల్ని కొనండి అని ఎవడో బెదిరీడు కదా వచ్చి.
అవును.
కాబట్టి నో ప్రాబ్లం, పెంచినా సామాన్యులైన 300, 400, 500 పెట్టి కూడా చూడొచ్చు. చూడవలసిన సినిమా అది, అర్థమైపోతుంది. ట్రైలర్ కట్తోనే నాకు దాని మీద అవగాహన వచ్చింది, పిక్చర్ మీద.